హాయ్ అండి. చాలామంది అంటూ ఉంటారండి, చెడ్డ వాళ్ళకి, మోసాలు చేసే వాళ్ళకే దేవుడు కలిసి వచ్చేటట్టు చేస్తుంటాడు, వాళ్ళ రోజులే బాగున్నాయి, వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు ఎదుటి వాళ్ళని చెడ్డవాళ్ళగా ఉన్నా కూడా అని. మంచి వాళ్ళకేమో రోజులు బాగుండట్లేదు, ఎప్పుడు చూసినా ఆరోగ్య సమస్యలు, ఇబ్బందులు, ఫైనాన్స్ ప్రాబ్లం ఇన్ని వస్తున్నాయండి. చెడ్డవాడు ఎదుటివాడిని మోసం చేసిన వాడు అందరూ బాగానే ఉన్నారు అంటున్నారు. అది కొంతకాలమేనమ్మా, ఎక్కువ రోజులు కాదు. తెలిసిందా? పెరుగుట విరుగుట కొరకే అని సామెతలు ఉన్నాయి. అందుకని వాడిని వంద తప్పులు అయ్యేదాకా దేవుడు క్షమించి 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 వదిలేస్తాడు. వందో తప్పు పూర్తి అవ్విన నిమిషమే వాడు పతనం స్టార్ట్ అవుతూ ఉంటుంది. కుటుంబాలు కుటుంబాలు లేకుండా చేస్తాడు. అర్థమైందా? అందుకని చెడ్డవాడు పైకి వస్తున్నాడు, మంచివాళ్ళు ఇబ్బంది పడుతున్నామని ఇట్లాంటి అపోహలు పెట్టుకోమాకండి. ఎప్పుడు మీరు మంచితనంగా ఉండండి, ఎదుటి వాళ్ళకి అన్యాయం చేయకుండా ఖచ్చితంగా మీకు మంచి రోజులు వస్తాయి. అంతేగాని లేని అపోహలకు పోమాకండి, అంతే.